It welcome to Derry episode seven. Episode six లాస్ట్లో కొంతమంది అయితే వస్తారు కదా అక్కడికి మాస్క్ మెన్స్. సో అక్కడికి రాగానే ఇంకా బయట ఇద్దరు కపుల్స్ అయితే నిలబడుకొని అయితే ఉంటారు. సో వాళ్ళు ఫాస్ట్గా అయితే లోపలికి అయితే వెళ్తారు. సో లోపలికి వెళ్ళిన వెంటనే ఇంకా వాళ్ళైతే అందరికైతే చెప్తారు ఇలా ఎవరో వచ్చారు అని చెప్పి అయితే. ఇంకా నైన్టీన్ నాట్ ఎయిట్ అయితే చూపిస్తారు. ఇంకా అక్కడ peenywise అయితే డ్యాన్స్ అయితే చేస్తూ ఉంటారు. ఇంకా peenywise డాన్సింగ్ క్లౌన్ అని ఒకటైతే వాళ్ళకైతే ఉంటుంది. ఇంకా బయట పిల్లలందరూ చాలా ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటారు. సో ఎంజాయ్ చేసేటప్పుడు అక్కడికైతే పెన్నీ వైస్ని అయితే ఎక్కిరించడానికైతే అక్కడికైతే అందరైతే వస్తారు. ఇంకా దూరం నుంచి ఒక బిల్డింగ్లో అయితే ఒక అబ్బాయి అయితే చూస్తూ ఉంటాడు. ఇంకా అంతలోపే తనైతే మేకప్ అయితే రిమూవ్ అయితే చేస్తూ ఉంటాడు. ఇంకా అక్కడ వాళ్ళ డాక్టర్ అయితే బాగా peenywise లాగానే రెడీ అయితే అక్కడికైతే వస్తుంది. ఓ my baby, చాలా అందంగా ఉన్నావు నువ్వు అని చెప్పి అయితే సర్కస్ ఎలా చేయాలో నేర్పిస్తూ ఉంటాడు. ఇంకా నువ్వు సర్కస్ని మిక్స్ అవ్వడం లేదా డాడీ అంటే అవుతున్నాను, అక్కడ చాలామంది జనాలు ఉండేవారు, చాలా ఎంజాయ్ చేసేవారు, కానీ ఇప్పుడు అందరూ జోకర్ని అయితే చాలా ఎగతాళికైతే చూస్తున్నారు అని చెప్పి అయితే peenywise అయితే కొంచెం అయితే బాధపడుతూ ఉంటాడు. ఇంకా peenywise డాన్సింగ్ క్లౌన్ అని చెప్పి అయితే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అంతలోపే ఇంకా peenywise ఇంకా ఇంకొక షో అయితే మొదలవుతూ ఉంటుంది. అక్కడ దూరంగా నిలబడుకొని సిగరెట్ అయితే తాగుతూ ఉంటాడు. ఇంకా అక్కడికి ఒక అబ్బాయి అయితే వచ్చి మా మమ్మీ కష్టంలో ఉంది, నువ్వు వచ్చి నన్ను సేవ్ చేస్తావా అని అయితే అడుగుతారు. కానీ నాకైతే కొంచెం ఇప్పుడు పని ఉంది, అక్కడ షో చేయాలి అని అయితే చెప్తాడు. ఇంకా దూరం నుంచి కొంచెం అరుపు రావడంతో అక్కడికైతే peenywise అయితే వెళ్ళి చూస్తాడు. అక్కడ ఎవరు అంటే my mother అని చెప్పి అయితే ఆ పిల్లోడైతే చెప్తాడు. ఇంకా ఆ పిల్లోడైతే peenywise అయితే తీసుకుని అయితే వెళ్తాడు. సో తీసుకొని వెళ్ళిన వెంటనే అక్కడికైతే తనైతే వస్తుంది. మా డాడీ కనిపించాడా మీకు అని అయితే అడుగుతుంది. సో అడిగిన వెంటనే ఆ కర్చీప్ అయితే చూపించి మేబీ మీ డాడీని ఊల్స్ తినేసినట్లున్నాయి, ఏదో బ్లడ్ అయితే ఉంది అని చెప్పి అయితే ఆ పాపకైతే చెప్తారు. ఆ పాప చాలా గట్టిగా అయితే అరుస్తుంది. ఇంకా సీన్ కట్ చేస్తే ఆ మాస్క్ మెన్స్ అయితే లోపలైతే వస్తారు. మాకైతే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది ఇక్కడ హ్యాంక్ ఉన్నారని చెప్పి, మీరు హ్యాంక్ని పంపిస్తారా లేకపోతే మిమ్మల్ని అందరినీ చంపేయాలా అని చెప్పి అయితే చెప్తాడు. ఇంకా డేవియర్ అయితే ఇక్కడైతే ఎవరు లేరు అని చెప్పి అయితే చెప్తాడు. ఇంకా అంతలోపే మిమ్మల్ని అందరినీ షూట్ చేసేస్తా అనేది చెప్తూ ఉంటారు. ఇంకా అక్కడికి హ్యాంక్ అయితే వచ్చి వీళ్ళందరినీ ఏం చేయొద్దు, నేనైతే బయటకైతే వస్తాను అని చెప్పి అయితే చెప్తారు. ఇంకా చెప్పిన వెంటనే కొంచెం సేపు ఉన్న తర్వాత నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అని చెప్పైతే చెప్తారు. ఇంకా ఆ హెయిర్ మ్యాన్స్ అందరూ కలిసి అయితే గన్ అయితే బయటికి తీస్తారు. మీ దగ్గర గన్ ఉంది, మా దగ్గర గన్ ఉంది, ఏం చేద్దామో చూసుకుందామా అని చెప్పి అయితే కొంచెం అయితే గొడవ అయితే పడతారు. ఇంకా మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు అని అయితే చెప్తారు. ఇంకా హ్యాంక్కి మేమందరం తోడున్నాము అని చెప్పి అయితే చెప్తారు. ఇంకా ఇంకా వాళ్ళు మాస్క్ మ్యాన్స్ అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోవాలని చెప్పి అయితే అనుకుంటారు. సో వాళ్ళు బయటికి వెళ్ళిన వెంటనే డోర్ అయితే లాక్ అయితే చేసేస్తారు. ఇంకా వాళ్ళు బయట నుంచి ఏం చేస్తారంటే మంటలైతే బయటికైతే వదులుతారు. సో లోపల ఉన్న వాళ్ళందరూ కాలిపోతూ ఉంటారు. ఇంకా ఇదంతా peenywise పనే అని చెప్పి అయితే మనకైతే అర్థమవుతుంది. ఇంకా మధ్యలో ఇంకా అక్కడైతే అందరూ చనిపోతూ ఉంటారు. ఇంకా కానీ అందరూ షూట్ అయితే బయట నుంచి అయితే షూట్ అయితే చేస్తూ ఉంటారు. ఇంకా ఎవరికెవరు వాళ్ళు కాపాడాలి అని చెప్పి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంకా కాపాడాలి అని చెప్పి అయితే చాలా దూరంగా అయితే పరిగెత్తుకుంటూ ఉంటారు. ఇంకా డేవియర్కి అయితే ఒక డ్రీమ్ అయితే వస్తుంది. అంటే ఇంకా శవాలు ఉన్నట్లు. ఇంకా డేవియర్కి ఒక ఆమె అయితే కనపడుతుంది. అదే ట్రైబల్లో ఒక ఆమె ఉంటుంది కదా పెద్దగా, సో ఆమె అయితే అక్కడైతే కనపడుతుంది. ఇంకా డేవియర్కి ఆమె హెల్ప్ చేయాలని చెప్పి అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ ఇంకా అంతలోపే అక్కడికి peenywise అయితే అక్కడికైతే వచ్చేస్తాడు. సో peenywise వచ్చి నీకు హెల్ప్ కావాలా అని చెప్పి అయితే ఒక అమ్మాయిని అయితే అడుగుతాడు. సో ఆ అమ్మాయి అయితే పెన్నీ వైస్కి అయితే చెయ్యి అయితే ఇస్తుంది. సో చెయ్యి ఇచ్చిన వెంటనే అక్కడ peenywise అయితే ఆ అమ్మాయిని అయితే తినేసి చంపేస్తాడు. ఇదంతా రోనీ అయితే చూస్తూ ఉంటుంది. రోనీ చాలా భయపడిపోతుంది. ఇంకా అక్కడికి డేవియర్ వచ్చి రోనీని అయితే కాపాడతాడు. కానీ రోనీ మాత్రం మా డాడీ ఎక్కడా అని చెప్పి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంకా డేవియర్ని అయితే హలో హ్యాంక్ అని చెప్పి అయితే కొంచెం అయితే డేవియర్ని పలకరిస్తుంది అనమాట. సో అక్కడికి చాలా శవాలు అయితే వచ్చేస్తాయి. ఇంకా డేవియర్ అయితే చాలా అయితే భయపడిపోతారు. ఇంకా అక్కడి నుంచి అయితే వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇంకా ఇప్పుడే ట్విస్ట్ అయితే ఉంటుంది. ఏంటంటే ఆ మాస్క్ మెన్స్ ఎవరో కాదు, ఆ వైట్ మెన్స్ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళల్లో ఒక పోలీస్ కూడా ఉంటారు. ఇంకా అంతలోపే ఇంకా బ్రిడ్జ్ అండ్ ఇంకా రిచ్ అయితే అక్కడైతే ఇరుక్కునైతే వెళ్ళిపోతారు. వాళ్ళు గ్రౌండ్లోకి ఒక హోల్ అయితే పెడతారు. ఇంకా హ్యాంక్ని, విల్లుని, ఇంకా రోనీని అయితే అక్కడి నుంచి అయితే పంపించేస్తారు. ఇంకా రిచ్ని కాపాడదాం అని అనుకునే లోపలే వాళ్ళు అక్కడైతే స్ట్రక్ అయితే అయిపోతారు. ఇంకా తర్వాత వాళ్ళకి అక్కడ ఒక బాక్స్ అయితే కనపడుతుంది. మన ఇద్దరం అయితే ఇందులో పట్టము అని చెప్పి అయితే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా తరువాత తననైతే లోపలికైతే పంపించి ఇంకా డోర్ అయితే క్లోజ్ అయితే చేసేస్తాడు. రిచ్ మెర్జ్ని లవ్ చేస్తూ ఉంటాడు కదా, అంటే క్రష్ కదా. ఇంకా రిచ్తో అయితే మాట్లాడుతూ ఉంటాడు. నేను నిన్ను ఫస్ట్ బ్లూ స్కర్ట్లో అయితే చూశాను, నువ్వు చాలా క్యూట్గా అయితే ఉంటావు, నేను నిన్ను లవ్ చేస్తున్నాను, ఇంకా నాకు ఏం జరగదు, నువ్వైతే చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పి అయితే చెప్తూ ఉంటాడు. కానీ మెర్జు మాత్రం ఓపెన్ the door, ఏం కాదు అని చెప్పి అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా కానీ ఓపెన్ అయితే చేయదు. ఇంకా అట్లనే అయితే వాళ్ళు love you love you too అని చెప్పుకొని అయితే ఇంకా అక్కడే పడిపోతారు. ఆ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ ఉంటాడు కదా, సో అతనైతే కార్ అయితే ట్రబుల్ అయితే వస్తుంది. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, అసలు ఈ డ్రెస్ ఏంటి అని చెప్పి అయితే తన హస్బెండ్ అయితే చెప్తాడు. సో చెప్పిన వెంటనే నువ్వు ఫస్ట్ ఇంటికి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకో అని అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా అంతలోపే వెనకాల నుంచి డాడీ అని చెప్పి అయితే అంటుంది. డాడీ ఎవరు అని చెప్పి అయితే వెనకలైతే తిరుగుతాడు. సో తిరిగిన వెంటనే తన హెడ్ అయితే కట్ చేసేస్తాడు. సో కట్ చేసిన వెంటనే ఆ హెడ్ తీసుకొని అయితే తనైతే తింటాడు. సో తిన్న వెంటనే తనకైతే ఇదంతా విచిత్రంగా అయితే ఎందుకు అనిపించదు, ఎందుకంటే వాళ్ళ డాడీ కదా. సో తనైతే అడ్జస్ట్ అయితే అవుతుంది. తర్వాత నేను మీ డాడీని అని చెప్పి అయితే తనైతే హగ్ అయితే చేసుకుంటాడు. సో చేసుకున్న వెంటనే నాకు చాలా పని ఉంది, నేనైతే వెళ్ళిపోతున్నాను అని చెప్పి అయితే తనకైతే చెప్తాడు. పాప నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు ప్లీజ్ అని చెప్తుంది. సో చెప్పిన వెంటనే ఇంకా కానీ నువ్వు మా పాపవి కాదు అని చెప్పి అయితే నువ్వే తనని ఏం చేసావు, అసలు ఎవరు నువ్వు అని చెప్పి అయితే ఆ సిస్టర్ అయితే అడుగుతుంది. సో అడిగిన వెంటనే నేను మీ పాపనే, నేను మీ పాపలాగా లేనా అని చెప్పి అయితే తనైతే చెప్తుంది. అంటే అయితే చెప్తాడు. సో చెప్పిన వెంటనే నువ్వు మా పాపవి కాదు అని చెప్పి అయితే చెప్తాడు. సో కొంచెం అయితే ఏదో ఒక చెయ్యి అయితే చూపించి తనైతే పెద్దగా అయితే నోరైతే తెరుస్తాడు. సో కొంచెం అంతరిక్షంలో ఎలా ఉంటుంది కదా, సో స్టార్స్ అన్ని, సో అలా అయితే నోరైతే చాలా పెద్దగా అయితే ఉంటుంది. సో తననైతే అందులోకైతే తీసుకుని అయితే వెళ్ళిపోతాడు.
ఇంకా మార్నింగ్ అవ్వగానే అక్కడికి పోలీస్ వాళ్ళు వచ్చి మెర్జ్ని అయితే కాపాడతారు. ఇంకా మెర్జ్ ఇంకా విల్లు శవం చూసి అయితే చాలా అయితే ఏడుస్తుంది. సో చాలా బాధపడుతుంది. ఇంకా అక్కడికి will and Roni ఇద్దరు వచ్చి కూడా చాలా బాధపడతారు. ఇంకా తరువాత అక్కడికైతే చాల్టీ అండ్ హ్యాంగ్ హలోన్ అయితే అక్కడికైతే వస్తారు. సో తన తన బిడ్డని విల్లునైతే హగ్ చేసుకొని ఏం అవ్వలేదని చెప్పి చెప్తుంటారు. కానీ రిచ్ మాత్రం చనిపోయాడని చెప్తారు. కానీ ఇంకంతలోపే ఆ సిస్టర్ మాత్రం చనిపోయి ఉంటుంది. కానీ ఆ సిస్టర్ అయితే కదులుతుంది. సో ఆ పిల్లల వైపు అయితే చూస్తుంది. సో చూసిన వెంటనే ఇంకా మళ్ళీ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. అక్కడ వా అంతలోపే ఇంకా హలన్ అయితే ఇంకా వాళ్ళైతే పిలుస్తారు పోలీస్ ఆఫీసరు. సో పిలిచిన వెంటనే అక్కడికైతే అంటే డేవియర్ దగ్గరికి అయితే పిలుస్తారు. సో డేవియర్కి అయితే కొన్ని కలలు అయితే వస్తూ ఉంటాయి. అంటే అన్ని శవాలు వచ్చి డేవియర్కి అయితే విసిగిస్తూ ఉంటాయి అన్నమాట. సో దాన్ని డేవియర్ కొంచెం ఇరిటేట్గా అయితే ఫీల్ అవుతూ ఉంటాడు. నీకేమైందో చెప్పు, నీకేం కనిపిస్తుందో చెప్పు అంటే నాకు ఇలా అంతా కనిపెడుతుంది అని చెప్పి అయితే చెప్తారు. సో చెప్పిన వెంటనే ఇప్పుడు మనం ఎలా దాన్ని ఆపాలి అని చెప్పి అయితే చెప్తాడు. ఇంకా పిల్లలు అండ్ చాల్టీ ఇద్దరు కలిసి అయితే హ్యాంక్ దగ్గరికి అయితే వెళ్తారు. సో హ్యాంక్ మాత్రం నువ్వు నిన్ను కాపాడాలని అనుకుంటున్నాను, నువ్వు ఈ దేశం వదిలి వెళ్ళిపో అని చెప్పి అయితే హ్యాంక్కి అయితే చాల్టీ అయితే చెప్తుంది. అంతకుముందు నీ డ్రెస్ అయితే తీసేసే అని చెప్పి చెప్తుంది. ఎందుకంటే అక్కడున్న శవంలోకి ఈ డ్రెస్ మార్చి తనని చెప్పి చెప్దామని చెప్పి అయితే అనుకుంటుంది. ఇంకా అంతలోపే తనని ఫాలో అవుతే మనకు అన్నీ తెలుస్తాయి అని చెప్పి అయితే దూరంగా ఒక ఆమె అయితే నిలబడుకొని ఉంటుంది. అదే ట్రైబల్ ఆమె ఉంటుంది కదా, సో ఆమె అయితే నిలబడుకొని ఉంటుంది. ఆమె వీళ్ళకైతే హెల్ప్ చేయాలని చెప్పి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆమెనైతే చూపిస్తాడు. కానీ అక్కడైతే ఎవరైతే ఉండరు. అదొకటి డేవియర్కి మాత్రమే కనిపెడుతూ ఉంటుంది. సో ఇంకా ఇంకా తను చెప్పిన మాటలు అయితే వీళ్ళైతే నమ్ముతారు. సో ఇంకా తన వెంట అయితే వెళ్దామని చెప్పి అయితే అనుకుంటారు. సో అనుకున్న వెంటనే
చాల్టీ అయితే హెలరన్కి అయితే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఏంటంటే మనం ఇక్కడి నుంచి డెర్రీ వదిలి వెళ్ళిపోవాలి, ఇక్కడ చాలా భయంకరంగా ఉంది, ఇంత ఫైర్ చూసాక కూడా మనం ఇక్కడ ఎలా ఉండాలని చెప్పి అయితే అనుకుంటున్నాం అని చెప్పి అయితే ఇంకా చెప్తూ ఉంటుంది. కానీ నేను ఈ సేవ్ చేయాలనుకుంటున్నాను, ఇంకా కొన్ని రోజులు ఓపిక పట్టు, నా కోసం ఓపిక పట్టు, తర్వాత ఈ కేసు అంతా సాల్వ్ అయిపోయినాక మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అని చెప్పి అయితే చాల్టీకి అయితే చెప్తాడు. సో చాల్టీ మాత్రం బాధపడుతుంది, నీకు అర్థం అవ్వట్లేదా చెప్తుంటే అని చెప్పి అయితే కొంచెం అయితే బాధపడుతుంది. కానీ ఇంకా హాలోరన్ మాత్రం కొంచెం చెప్పడానికైతే ట్రై అయితే చేస్తాడు. ఇంకా చాల్టీ ఏం చెప్పాలో అర్థం అవ్వక ఇంకా చాల్టీ అయితే ఒప్పుకుంటుంది. ఇంకా తర్వాత డెర్రీలో మార్నింగ్ అయితే అయి ఉంటుంది. సో ఇంకా అందరూ అయితే చాలా అంటే చాలా నిశ్శబ్దంగా అయితే ఉంటారు. ఇంకా అంతలోపే ఫైట్ జరిగింది అని చెప్పి అయితే న్యూస్ ఛానల్ అయితే చెప్తూ ఉంటారు. ట్రైబల్ వాళ్ళ అందరూ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే ఆ దయ్యం మళ్ళీ వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నాం, మనం అవంతా వెతకాలి, ఎక్కడున్నాయని వెతకాలి, మన పూర్వీకులు మనకేం చెప్పలేదు కదా అని చెప్పి అయితే వాళ్ళ ట్రైబల్ వాళ్ళ భాషలో అయితే కొంచెం అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అంతేకాక ఆ ఫైట్ జరిగింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదే, మళ్ళీ వస్తే డెర్రినంతా నాశనం చేసేస్తుంది అని చెప్పి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంకా అంతలోపే ఆ హలోరన్ చెప్పిన మాటలు అన్నీ విని
ఇంకా డేవియర్ ఇంకా చెప్తాడు కదా, ఇంకా ఇలా ప్లేసెస్ అయితే చూపిస్తారు. సో ఆ ప్లేసెస్ తవ్వితే ఇంకా అక్కడైతే ఉంటాయి ఆ రాక్స్ అని చెప్పి అయితే చెప్తారు. సో చెప్పిన వెంటనే ఆమె ఇంకా దూరం నుంచి అయితే కనపడుతూ ఉంటుంది. ఇంకా చాల్టీ వాళ్ళ ఇంట్లో అయితే హ్యాంక్ అయితే ఉంటాడు. సో హ్యాంక్ ఉండగానే హ్యాంక్ హాలోరన్ బట్టలు ఉంటాయి కదా, సో తన ఆ బట్టలు అయితే హ్యాంక్ అయితే ఇస్తుంది వేసుకోమని చెప్పి. ఇంకా వేసుకోగానే ఇంకా చాల్టీ అండ్ హ్యాంక్ ఇద్దరు కలిసి అయితే ఒక చోటుకైతే వెళ్తారు. వీళ్ళకైతే నువ్వైతే ఇంట్లోనే ఉండు, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి అయితే చాల్టీ అయితే చెప్పి అయితే చెప్తుంది. సరే నేను ఎక్కడికి వెళ్ళను మమ్మీ అని చెప్పి అయితే ఇంకా వీళ్ళైతే చెప్తాడు. ఇంకా వాళ్ళిద్దరూ కలిసి అయితే బయటకైతే వెళ్తారు. మెర్జ్ అండ్ రోనీ ఇద్దరు కలిసి అయితే లిల్లీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. సో లిల్లీ అయితే చాలా అంటే కొంచెం డిసప్పాయింటెడ్గా ఉంటుంది. తను చాలా ఫుల్ డిప్రెషన్లోకే వెళ్ళిపోయి ఉంటుంది. ఇంకా తరువాత వీళ్ళకి మీ ఫ్రెండ్స్ వచ్చారు అని చెప్పి అయితే వాళ్ళ మమ్మీ అయితే చెప్పడంతో ఇంకా వాళ్ళిద్దరు అయితే ఇంటికైతే వస్తారు. ఆ నిన్న ఒకటి జరిగింది, నిన్న రాత్రి, అది అవును విన్నాను నేను న్యూస్లో ఫైర్ జరిగిందంట కదా అని చెప్పి అయితే అంటారు. అందరూ సేఫ్గా ఉన్నారా అని చెప్పి అయితే లిల్లీ అయితే చెప్తుంది. కానీ రిచ్ మాత్రం చనిపోయాడు అని చెప్పి అయితే చెప్తారు. ఇంకా అంతలోపే ఈ పోలీస్ వాళ్ళకి ఒకటైతే బాక్స్ అయితే దొరుకుతుంది. ఆ బాక్స్లో ఏముంటుందంటే ఆ రాక్ అయితే ఉంటుంది. సో ఆ రాక్ని తీసుకొని వాళ్ళైతే వెళ్తారు. ఇంకా హలోరన్ కూడా నేను లోపలికి వస్తాను, నేను కూడా మీతో పాటు వస్తాను అంటే నువ్వు రావాల్సిన అవసరం లేదు, నువ్వు ఇక్కడే ఉండి ఇదంతా చూసుకో, మేము వెళ్తాం, ల్యాబ్ టెస్ట్కి అయితే పంపించాలి దాన్ని అని చెప్పి అయితే చెప్తారు. సో చెప్పిన వెంటనే ఇంకా అంటే కొంచెం రేసిజం ఉండడం వల్ల ఇంకా తననైతే అక్కడే అయితే ఆపేస్తారు. ఇంకా దాన్ని అయితే తీసుకుని అయితే వెళ్తారు. ఇంకా చార్లీ అండ్ హ్యాంక్ ఇద్దరు కలిసి అయితే ఎక్కడికి వెళ్తారంటే రోజ్ వాళ్ళ ఇల్లు ఉంటుంది కదా, సో రోజ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. నేను తననైతే ఇంకా ఇక్కడి నుంచి అయితే పంపించేయాలని చెప్పి అయితే అనుకుంటున్నాను అని చెప్పి అయితే చెప్తారు. సో ఇదంతా అయితే తనైతే వింటాడు. సో టేనియల్ అయితే మొత్తం అంటే తను తీసుకొని వెళ్ళేది ల్యాబ్కి తీసుకొని వెళ్ళేది అయితే వింటాడు. సో విన్న వెంటనే తనకైతే వచ్చి చెప్తాడు. సో చెప్పిన వెంటనే అది ల్యాబ్కి తీసుకొని రాగానే ఏమవుతుందంటే తన తన దాన్ని మంటలలోకి వేసేయాలి అని చెప్పి అయితే అనుకుంటారు. ఇంకా అందులోపే హలోన్ అక్కడికి వచ్చి అయితే దాన్ని అయితే ఆపుతారు. మీరు దాన్ని వెయ్యకండి మంటలల్లో అని చెప్పి అయితే చెప్తాడు. సో చెప్పిన వెంటనే ఇంకా పైనుంచి అయితే ఒక పోలీస్ ఆఫీసర్ హలోన్ అయితే పిలుస్తాడు. సో పిలిచిన వెంటనే తన అయితే పైకి అయితే వెళ్తాడు. మీకు ఏమైనా పిచ్చి పట్టిందా, దాన్ని ఎలా మీరు కాల్చాలని చెప్పి అనుకుంటున్నారు, దాంతో మనకి అవసరం ఉంది అని చెప్పి అయితే ఇంకా హలోన్ ట్రై చెప్పడానికి అయితే ట్రై చేస్తాడు. నువ్వేం ఇప్పుడు హీరో అవ్వాల్సిన అవసరం ఏం లేదు, తన తను దాన్ని టెస్ట్ చేయనివ్వు, దాన్ని కాల్చనివ్వు అని చెప్పి అయితే చెప్తాడు. సో చెప్పిన వెంటనే ఇంకా కానీ దాన్ని అయితే నమ్మడు. సో ఇంకా వాళ్ళు తను ఎంత చెప్పినా ట్రై చేస్తున్నా ఆ పోలీస్ ఆఫీసర్ మాత్రం వినడు. సో వినకపోవడంతో తను అయితే హలోన్ ఏం చేస్తాడంటే గన్ అయితే తన మీద అయితే పెడతాడు. ఇంకా వెనకాల నుంచి ఇంకొక పోలీస్ ఆఫీసర్ వచ్చి గన్ అయితే పెడతాడు. సో పెట్టిన వెంటనే వాళ్ళిద్దరూ అయితే కొంచెం గొడవ అయితే పడతారు. సో గొడవ పడిన వెంటనే ఇప్పుడు నువ్వు ఇంకా ఏం చేయలేవు, గన్ను కింద దించి ఇక్కడి నుంచి వెళ్ళిపో, మా పని మమ్మల్ని చేసుకోనివ్వు అని చెప్పి అయితే చెప్తారు. సో చెప్పిన వెంటనే తను మళ్ళీ స్టార్ట్ అయితే చేస్తారు. అంటే అది ప్రొజెక్షన్ ఉంటుంది కదా, సో దాన్ని పడేయాలి అని చెప్పి అయితే స్టార్ట్ అయితే చేస్తారు. సో చేసిన వెంటనే ఇంకా దాన్ని అయితే ఆ మంటలలోకి అయితే వేసేస్తారు. సో ఆ రాక్ని వేయగానే ఏమవుతుందంటే ఆ రాక్ బర్న్ అవ్వడం మొదలవుతుంది. సో బర్న్ అయిన వెంటనే ఇంకా పెన్నీ వైస్ని అయితే చూపిస్తారు. సో చుట్టూ చాలా శవాలు అయితే ఉంటాయి. సో ఆ శవాల మధ్యలో అయితే పెన్నీ వైస్ అయితే ఉంటాడు. సో పెన్నీ వైస్ అలానే చూపించి తనైతే కళ్ళు అయితే ఓపెన్ చేస్తారు. ఎందుకంటే అది కాలిపోవడంతో ఇంతటితో గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నట్లు ఒక మెసేజ్ అయితే ఇస్తారు మనకు. సో ఇచ్చిన వెంటనే ఇంకా విల్లు ఇంట్లో ఉంటాడు కదా, సో కాల్ అయితే వస్తుంది. సో రోని చనిపోయింది సో అని చెప్పి అయితే సంథింగ్ ఇంకా మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఇంకా విల్లుకైతే అర్థమవుతుంది అది పెన్నీ వైసే అని, నువ్వు నన్ను ఏం చేయలేవు అని చెప్పి అయితే ఇంకా విల్లు అయితే మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఇంకా వెనకలు తిరిగి చూస్తే అక్కడైతే కూర్చొని అయితే ఉంటాడు పెన్నీ వైస్. ఇంకా కూర్చునడంతో తను అయితే గట్టిగా అయితే నోరైతే తెరుస్తాడు. సో ఇంకా నోరు పెద్దగా అయితే ఓపెన్ అవుతుంది. ఇంకా తనని కూడా తన ప్రపంచంలోకి అయితే తనని కూడా లాగేసుకుంటాడు. సో లాగేసుకున్న వెంటనే ఇంతటితో ఈ ఎపిసోడ్ సెవెన్ అయితే పూర్తయితే అవుతుంది. సో ఇంకా ఇంతవరకు చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో ఈ ఎపిసోడ్ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
ఫర్దర్గా వచ్చే ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching. Bye bye.